హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class physics tenth lesson dhanam jvala. ఈ లెసన్లో ఇంధనాల కెలోరిఫిక్ విలువలు చాలా ఈజీగా కోర్స్ రూపంలో అయితే నేర్చుకుందాము. ఎగ్జామ్లో నైంటీ నైన్ పర్సెంట్ అడిగే అవకాశం ఉంది. ప్రీవియస్ పేపర్స్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే కోర్సుతో నేర్చుకుందాం ఫ్రెండ్స్. చాలా వరకు అభ్యర్థుల మేరకు కోరిక మేరకు కోర్స్ అయితే చాలా వరకు చాలా లెసన్స్ అయితే పెడుతున్నాను. మీకు ఏదైతే టఫ్గా ఉందో ఆ టఫ్గా ఉన్నవి నాకు పెట్టినప్పుడు వెంటనే నేనైతే కోర్స్ ప్రిపేర్ చేసి అయితే మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. వివిధ ఇంధనాల కెలోరిఫిక్ విలువలు. ఇంధనం కెలోరిఫిక్ విలువ ఫస్ట్ వన్ చూడండి, ఆవు పేడతో చేసిన పిడక. ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేలు. ఇక్కడ మీరు మొత్తం అబ్జర్వ్ చేసినట్లయితే అన్నీ వేలల్లోనే ఉంటుంది అనమాట. Forty five thousand, forty five thousand, forty five thousand, fifty thousand. ఇక్కడికి వచ్చేసరికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది. అయితే ఇక్కడ అన్నీ వేలే కాబట్టి ఇక్కడ నేను జస్ట్ ఈ టూ టూ నెంబర్సే నేను తీసుకుంటాను. మిగిలినవి మీకు యాజ్ it ఈస్గా అర్థమవుతుంది అనమాట. ఆప్షన్స్లో హండ్రెడ్స్లో ఇచ్చేసిన మీకు ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. ఎందుకంటే నేను స్టార్టింగ్నే చెప్పాను అనమాట థౌజండ్స్లో ఉంటుందని. సో ఇప్పుడు చూద్దాము, ఆవు పేడతో చేసిన పిడక. ఇది మెయిన్ పిడకలు. పిడకలు ఆరు నుంచి ఎనిమిది వెయ్యి, ఆరు నుంచి ఎనిమిది వెయ్యి పిడకలు ఆరు నుంచి ఎనిమిది. చెక్క, చెక్క లేదా కర్ర అనమాట. పదిహేడు నుంచి పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేలు. ఇంకా నేను వేలు అనేది అంటే థౌజండ్ అనే నెంబర్ నేను తీయట్లేదు, జస్ట్ టూ టూ నెంబర్స్ కాబట్టి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చిన పిల్లలను చెక్కతో కానీ కర్రతో కానీ కొట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎదిగిన పిల్లలు కాబట్టి ఆ వయసులో కొడితే మాత్రం వాళ్ళు చాలా హట్ అవుతారు, పైగా మొండి తేరిపోతారన్నమాట. పదిహేను నుంచి ఇరవై రెండు వయసులో ఉన్న పిల్లలను చెక్కతో కానీ కర్రతో కానీ కొట్టకూడదు. నెక్స్ట్ బొగ్గు. బొగ్గు ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి నల్లగా ఉండే ముప్పై మూడు సంవత్సరాల అబ్బాయిని ఇష్టపడింది. ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కాదండి, కోర్స్ గుర్తుపెట్టుకోవడానికి మాత్రం ఇవి కేవలం కల్పితాలు మాత్రమే. ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయి ముప్పై మూడు సంవత్సరాల నల్లగా ఉన్న అబ్బాయిని ఇష్టపడింది. నల్లగా అంటే ఇక్కడ బొగ్గు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, petrol forty five thousand, kerosene forty five thousand, diesel forty five thousand. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చూడండి, మూడు కూడా ఫార్టీ ఫైవ్ థౌజండే. అయితే మూడింటికి కలిపి ఒక కోడ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. కిరోషన్లో ఎవరున్నారు? రోషన్ అనే వ్యక్తి ఉన్నారు. కిరోషన్లో రోషన్. ఒరే రోషన్, డీజే డీజే పెట్రా, డీజే పెట్రా, డీజే అందరికీ ఇప్పుడు తెలుసు కదా. సో రే రోషన్ డీజే పెట్రా, నాలుగైదు సార్లు అలా మారుస్తావు ఎందుకురా? ఒరే రోషన్, ఒరే రోషన్ అంటే కిరోసిన్, డీజే అంటే డీజిల్, పెట్రా అంటే పెట్రోలు. ఎన్నిసార్లు మారుస్తున్నాడంటే నాలుగైదు సార్లు మారుస్తున్నాడంటే నలభై ఐదు వేలు. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇవి ఇవి టూ కూడా సమానమే. ఏంటి? సిఎన్జి, మీథేన్, ఇవి కూడా రెండు సమానంగా ఉన్నాయంటే ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్. ఈ రెండు కలిపి ఒక కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. అదేంటంటే సిఎన్జిలో సీఎం తీసుకోండి. సీఎం పదవీ కాలం ఎంత? ఐదు సంవత్సరాలు కదా. అయితే సీఎం పదవీ కాలం ఐదు సంవత్సరాలు కూడా మీతోనే ఉన్నాడు. సీఎం పదవీ కాలం ఐదు సంవత్సరాలు కూడా ఎవరితో ఉన్నారు? మీతోనే ఉన్నారు. సీఎం అంటే సిఎన్జి, ఐదు సంవత్సరాలు అంటే ఫిఫ్టీ థౌజండ్, మీతోనే ఉన్నాడంటే మీథేన్. సో ఇది క్లియర్ అనమాట. నెక్స్ట్ ఎల్పిజి. ఎల్పిజిలో ఏముంది? పీజీ ఉంది. పీజీ చేస్తే శాలరీ ఎంత? Fifty five thousand. ఈ రెండింటిని కలిపి కోడ్గా తీసుకుందాం. బయోగ్యాస్లో బయ్యా తీసుకుందాం. బయ్యా, హైడ్రోజన్లో హైడ్ అంటే దాచిపెట్టడం అనమాట. భయ్యా థర్టీ ఫైవ్ థౌజండ్ లేదా ఫార్టీ థౌజండ్ తీసుకుంటే ఏం సరిపోతుంది? One lakh fifty thousand hide చేసే, హైడ్ హైడ్ చేసే అంటే హైడ్రోజన్, బయ్యా అంటే biogas. Thirty five to forty thousand తీసుకుంటే ఏం సరిపోతుంది? One lakh fifty thousand hide చేసే. చూసారా, నేను లైన్గానే పెడతాను. One lakh fifty thousand hide చేసే, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అనేసరికి హైడ్ అనేసరికి హైడ్రోజన్ గుర్తుకు రావాలి. బయ్యా thirty five to forty thousand ఏం సరిపోద్ది అంటే బయోగ్యాస్ అనేసరికి thirty five to forty thousand. So ఇది ఫ్రెండ్స్ సింపుల్గా అయితే ఈ కోర్స్ ఇలా పెట్టాను. మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకుంటేనే గుర్తుంటాయి. వీటన్ని కోడ్స్లో మీకు ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియజేయండి. నేను అడుగుతూ ఉంటాను, కానీ ఒక్కరు కూడా ఏ కామెంట్ నచ్చిందో ఏ కోడ్ నచ్చిందో అయితే కామెంట్ చేయరు. సో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మీరు చేయటం ద్వారా ఇంకా బెటర్గా చెప్పాలా లేదా ఇలా సరిపోతుందా అనేది నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను ఇంకా లేదా ఇంప్రూవ్ చేసుకుంటాను. సో ప్లీజ్ మీకు వీటిలో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియచేయండి. మీరు చేసే లైక్ అండ్ కామెంట్ అనేవి నాకు ఎంకరేజ్ అయితే ఇస్తాయి, ఇంకా వీడియోస్ చేయాలని ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. వీడియో మీకోసమే చేశాను కాబట్టి మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి కోడ్స్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.